హాయ్, హలో, నమస్తే. నేను మీ సూర్య. మీరు చూస్తున్నది P M seven Bhakti channel. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష నిపుణులు కంచి శేషగిరి రావు గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ ఏడాది ద్వాదశ రాసులకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుందండి?
మీన రాశి వారికి కూడా కొంతవరకు జాగ్రత్తగానే ఉండవలసిన పరిస్థితి అయితే ఉంది.
ఓకే.
అయితే ఇంతకు ముందు రాశి ఏదైతే కుంభరాశి ఉందో ఆ కుంభరాశితో పోలిస్తే కొద్దిగా వెసులుబాటు కొన్ని విషయాల్లో ఉంది. అంటే వాళ్ళంత అవమానాలు కానీ, సో వాళ్ళంత ఒత్తిడి కానీ అంత తీవ్రత ఉండకపోవచ్చు.
ఓకే. ఓకే.
బట్ నార్మల్గా కొన్ని విషయాల్లో అనేది ఉంది. అది ఏ విషయాలు అనేది ఇప్పుడు ఒకసారి మనం ఎలాగో చెప్పుకుంటాము. కానీ వ్యక్తిగతంగా చూపించుకోవాల్సిన జాతకాల్లో ఇది కూడా ఒకటి.
ఓకే.
సో ఈ రాశి కూడా, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు రెండో భాగంలోకి శని ఎంటర్ అయ్యాడు ఈ మీన రాశి వాళ్ళకి.
ఆహా.
సో రెండో భాగంలో ఎంటర్ అవ్వటం అంటే కనుక వాళ్ళ యొక్క శరీర భాగంలోకి వచ్చినట్టు.
అచ్చా అచ్చా.
సో ఇక్కడ మరి రెండో భాగంలోకి రావటం వల్ల ఏమవుతుంది, శరీర భాగం అన్నాం కదా, అందుకని ఇక్కడి నుంచి ఉన్నట్టుండి వీళ్ళకి కూడా అనారోగ్యం ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి.
ఆహా, ఓకే.
సో ఆల్రెడీ వీళ్ళకి కూడా మరి ఆదాయము వ్యయము రెండు సమానంగా ఉన్నాయి, ఎనిమిది ఎనిమిది. తర్వాత అది కూడా రాజపూజ్య అవమానాల్లో కూడా అది రాజపూజ్యం అనేది ఒకటే ఉంటే అది మూడు ఉంది అవమానం అనేది.
ఆహా, అవమానం మూడు ఉంది. ఓకే.
సో అందుకని ఇక్కడ నుంచి ఏంటంటే కనుక ఇప్పుడు తరచూ అవమానాలు అంటే ఇప్పుడు నేను ఉద్యోగస్తున్నా అనుకోండి, నాకు అనారోగ్యం వచ్చి తరచు సెలవు పెడితే ఆ రోగం వాడికి అర్థమవుతుంది కదా, నువ్వు చీటికి మాటికి సెలవు పెడుతున్నావు, ఏదో ఒక రోగం చెప్తున్నావు అంటాడు.
అవునండి. అవును.
కానీ ఇంకా నాకు రోగమే ఉంది.
అవును. అవునవును.
సో అందుకని ఈ రకమైన అవమానాలు. సో తర్వాత రెండోది ఏంటంటే మనం చెప్పిన పనిని సకాలంలో ఒకసారి పూర్తి చేయలేకపోవటం. సో దానివల్ల మొట్టికాయలు.
ఓకే. ఓకే.
తర్వాత ఏదైనా సరే వ్యాపారం చేసినా కూడా అంతే, వర్క్ తీసుకున్న ఆ వర్క్ సకాలంలో పూర్తి చేయలేకుండా ఏవో ఒక రకమైన అడ్డంకులు వస్తాయి.
అవునవును.
సో ఒక మనం మెటీరియల్ తెప్పించుకుని చేయాలనుకోండి ఒక వ్యాపారం, మనకి ఇన్ టైంలో మెటీరియల్ రాదు మన చేతికి.
అవును.
సో మనకి పని ఇచ్చిన వాడికి అది అవసరం లేదు కదా, కానీ మనకి తెలుసు నిజంగానే మెటీరియల్ రాలేదని.
అవునండి. అవును.
So practicality.
Okay. Okay.
So ఈ ప్రాక్టికల్గా ఉండే ఇబ్బందులు వేరు, బయటకు కనిపించే ఇబ్బందులు వేరు.
ఓకే. ఓకే.
సో అవి మనకి మాత్రమే తెలుస్తాయి.
Okay. Okay.
So అంటే మనకి మనంగా అనుభవించి మనం మనంగా పడుతున్న కష్టాలను గుర్తు చేయటం అనేది ఇప్పుడు చేస్తాడు శని.
ఆహా! ఓకే.
అది బయట వాళ్ళకి అపార్థంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
సో అది ఇక్కడ మనకి ఈ మెయిన్ ఇక్కడ కలిగే సమస్య.
ఓకే.
తర్వాత రెండోది ఏంటంటే ఈ పిల్లల సంతానం ఏదైతే ఉంటారో ఈ సంతానానికి వీళ్ళకి కొద్దిగా ఈ సయోధ్య కరువు అవుతుంది.
ఆహా! ఓకే.
సో మనమేమో పిల్లల్ని ఏదైనా సరే ఇంజనీరింగ్ అనుకుంటాం, కాదు నేను ఇంజనీరింగ్ కాదు సిఏ అంటాడు.
<laughs> ఓకే.
సో అలాగని వాడు చేస్తే సిఏ వాడు అవడు, మనం అనుకున్న ఇంజనీరింగ్ వీడు చేయడు, మాట కలవదు.
మాట కలవదన్నమాట అండి.
సో ఆ రకంగా సంతానానికి తల్లిదండ్రులకి సయోధ్య కరువు అవటం అనేది ఉంటుంది. అయితే కొంతవరకు మెచ్చదగిన విషయం ఏంటంటే మనకి గత ఏడాది రెండు రెండేళ్ళన్నర ఏళ్ళుగా కొద్దిగా ఈ భార్యాభర్తల మధ్య చికాకులు తరచూ ఏవో ఒకటి ఏర్పడుతున్నాయి ఈ మీన రాశి వాళ్ళకి.
ఓకే.
కొంతమంది జంటలు విడిపోదామా అనుకున్న స్థాయిలో కూడా దెబ్బలాటలు ఉన్నాయి.
ఓకే.
కొంతమంది ఏదో కారణంగా దూరం పడిన వాళ్ళు, అంటే భర్తకి విదేశాలకు వెళ్తాడు, ఈ అమ్మాయికి గిరి ఏదో రావాలి కదా వీసా, అది రాలేకపోవటం అనుకోండి, ఇలా ఏదో రకంగా భార్యాభర్తలు విరివిరిగా ఉండవలసిన పరిస్థితులు.
ఓకే. ఓకే.
సో అలాంటి పరిస్థితులు ఇప్పుడు కొద్దిగా తగ్గుతాయి. మే ఎప్పుడైతే రాహు ఆ రాశిలోంచి వెళ్ళిపోయి కుంభంలోకి వస్తాడో అక్కడి నుంచి కొద్దిగా భార్యాభర్తలు ఇద్దరు ఒకటవటం, మళ్ళీ ఒక గూటికి చేరటం, లేదు అంతకితం ఏదైనా ఇబ్బందులు పడుతుంటే అంటే కొట్టుకోవటం, ఆ కలతలు తగ్గటం.
ఓకే. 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 ఓకే.
సో కొంత భార్యాభర్తలు బాగుంది, కొద్దిగా వాళ్ళిద్దరికి బాగుంది.
సఖ్యత ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య.
సో మే మధ్య నుంచి నెమ్మదిగా కనీసంలో కనీసం జూన్ నుంచి అయితే ఖచ్చితంగా కొంచెం మంచి పరిణామాలు అయితే ఈ మీన రాశి వాళ్ళకైతే ఉన్నాయి.
ఓకే.
ఇంకా ఏదైనా సరే ధార్మిక క్షేత్రాలు సందర్శించాలంటే కనుక ఈ ఏడాది బాగా సందర్శిస్తారు.
ఓకే.
సో ఆ రూపేణా కూడా కొంతవరకు ఖర్చు అవటం అనేది కూడా ఉంటుంది. అంటే ఇక్కడ ఈ మనోరంజక ప్రదేశాల కన్నా కూడా ధార్మిక క్షేత్రాలు ఎక్కువ దర్శిస్తారు.
ఆహా! ఓకే.
సో ధార్మిక కార్యాచరణలో ఎక్కువగా నిమగ్నం అవుతారు.
ఓకే. ఓకే.
సో ఆ రకంగా మాత్రం మంచి జరుగుతుంది. ఇక ఎప్పుడైతే ఇందాక మనం చెప్పుకున్నాం ఈ ఆరోగ్య స్థానంలోకి శని ప్రవేశం అంటే శని తనుభావంలోకి రావటం, సో పైగా ఆరో ఇంటి కేతు కూడా రావటం అనేది జరుగుతుంది మనకి మే మధ్య చివరి ఇంచుమించుగా.
అవును. ఓకే.
సో అందుకని కొద్దిగా అంతుపట్టని రోగాలు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అంటే డాక్టర్కి మనం ఏదైనా చూపిస్తే రోగం బయటపడదు, డయాగ్నోస్ అవ్వదు, రిపోర్ట్లు అన్నీ నార్మల్ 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 అని ఉంటాయి. కానీ గట్టిగా రెండు అడుగులు వేస్తే కాలు ఉబ్బుతున్నట్టు అనిపిస్తుంది.
ఓకే. ఓకే.
సో అంటే కారణం ఏంటి అని కొన్ని కొన్నిసార్లు భయ మనకి బోధపడదు.
ఆహా! ఓకే.
సో ఒకసారి ఉన్నటువంటి నిద్రలోనే ఏదైనా ఇబ్బంది పడవచ్చు, అదే మనకి రిపోర్ట్లో రాకపోవచ్చు.
ఓకే. ఓకే.
సో అలా అర్థం కాని రోగాలు ఏమైనా కూడా వచ్చే అవకాశాలు ఈ ఏడాది వీళ్ళకి ఎక్కువ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో క్రీడాకారులకి గాయాలు అయ్యే పరిస్థితులు ఎక్కువ ఉంటాయి. అంటే ఇప్పటికే ఈ రాశిలో జన్మించిన క్రీడాకారులు ఎవరైనా ఉన్నారనుకోండి మనకి, వాళ్ళు అనుకోకుండా ఖచ్చితంగా గాయాలు పడే కొన్నాళ్ళు ఆటకు దూరంగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది.
అచ్చా అచ్చా.
కనుక వ్యక్తిగత ఆరోగ్యం అనేది కూడా ఈ ఏడాది అంతా కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. పిల్లల విషయంలో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు విషయాలు కొంతవరకు వీళ్ళని ఎక్కువ ప్రభావితం చేయటం అనేది ఉంటుంది.
ఓకే.
కనుక ఈ ఏడాది అంతా కూడా వీరు ఎక్కువగా కాళికాదేవిని పూజించాలి.
కాళికా అమ్మవారిని.
సో కాళికాదేవిని పూజించడం అంటే మనం ఏం పెద్దగా ఇంట్లో పెట్టుకుని పూజించలేకపోయినా కానీ కనీసం అమ్మవారి ఫోటో ఏదైనా ఉంటే శనివారాలు కొద్దిగా నల్ల ద్రాక్ష కానీ నేరేడు పండు కానీ కొద్దిగా ఆమెకి నివేదన చేస్తే సరిపోతుంది.
Okay okay.
తర్వాత ఇవే ఏవైనా సరే శనివారాలు సేమ్ మనకి ఇంతకుముందు ఎలాగైతే ఈ నువ్వుల నూనె వేసి కుక్కలకి వాటికి ఎలా పెట్టామో అదే పని వీళ్ళు కూడా చేస్తూ ఉంటే మధ్య మధ్యలో మంచిదన్నమాట.
ఓకే అండి. ఓకే.
ఆ రకంగా చేసి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత కొత్తగా విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి కూడా ఏడాది అయితే అనుకూలంగానే ఉంటుంది. ఆ విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఇక కొత్తగా వివాహం కావాలి అనుకునే వాళ్ళు అయితే కనుక ఈ ఏడాది ఇప్పటిదాకా సంబంధాలు అటు ఇటు కుదరని వాళ్ళు, ఎందుకంటే రాహుకేతు కరెక్ట్గా లేరు, ఇప్పటిదాకా వివాహ స్థానాల మీద ప్రభావం చూపిస్తున్నారు. సో ఖచ్చితంగా వీళ్ళకి మీన రాశి వాళ్ళకి వివాహ యోగం ఎక్కువగా ఉంది.
ఉందండి.
కానీ రేవతి నక్షత్రం వాళ్ళే వాళ్ళు కొద్దిగా మనసులో ఉన్నది కరెక్ట్గా పేరెంట్స్కి చెప్పకుండా కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది.
ఓకే ఓకే.
అంటే పెళ్ళి ఎవరితో అనుకుంటూ ఉంటారు, అది పెద్దలకి చెప్పడానికి భయపడుతూ ఉంటారు.
Okay okay.
So దానివల్ల ఏదో రకంగా ప్రొలాంగ్ చేస్తూ ఉంటారు. సో ఆ రకమైన స్థితి నుంచి బయటకు వచ్చి కరెక్ట్గా చెప్తే వాళ్ళకి కూడా పని అయిపోతుంది.
అవునవునవును.
కానీ అదొక్కటే రేవతి నక్షత్రం వాళ్ళు చూసుకోవాలి, మిగతా వాళ్ళకి తేలిగ్గానే అయిపోతుంది.
ఓకే.
సో అది బాగుంది. కనుక ఈ విషయాలు మాత్రం జాగ్రత్తలు తీసుకుని ఇందాక మనం చెప్పిన పరిహారాలు ఆచరిస్తే మీన రాశి వాళ్ళు కూడా ఓకే.
ఓకే.